ప్రపంచంలోని ప్రతి ఒక్క దేశం సొంతంగా కరెన్సీని కలిగి ఉంటుంది. అందులో భాగంగానే ప్రతి ఒక్క దేశం తమ ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు, జీవన శైలి, జీవ వైవిధ్యం తదితర అంశాలకు అనుగుణంగా తమ కరెన్సీ నోట్లపై పలు రకాల చిత్రాలను ముద్రిస్తూ ఉంటాయి. ఇక భారత్ కూడా కరెన్సీ నోట్లపై పలు బొమ్మలను ముద్రిస్తూ వస్తుంది. అందుకనే మనకు ఒక్కో కరెన్సీ నోటు వెనుక భాగంలో ఒక్కో రకమైన చిత్రం కనిపిస్తూ ఉంది. అయితే ఆ చిత్రాలు ఏమిటో, అవి ఏ ఏ వివరాలను మనకు తెలియజేస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్క రూపాయి నోటు. మొదటి ప్రపంచ యుద్ధం సమయంలో మన దేశంలో మొదటగా రూపాయి నోటును ముద్రించారు. అంతకుముందు రూపాయికి గాను వెండి నాణేలు ఉండేవి. వాటిపై జార్జ్ వి చిత్రం ఉండేది. అయితే మొదటి ప్రపంచ యుద్ధం వల్ల వెండికి కొరత ఏర్పడింది. దీంతో 1917 నవంబర్ 30వ తేదీన 1 రూపాయి నోటును అప్పటి ప్రభుత్వం ముద్రించింది. 1949లో భారత ప్రభుత్వం మొదటిసారి రూపాయి నోటు ఎలా ఉండాలన్న డిజైన్ను రూపొందించింది. బ్రిటన్ రాజుకు బదులుగా మహాత్మాగాంధీ బొమ్మను కరెన్సీపై ముద్రించాలని మొదట అనుకున్నారు. ఇందుకోసం డిజైన్లు కూడా రూపొందించారు. కానీ దీనిపై ఏకాభిప్రాయం కుదరలేదు. చివరికి అశోక స్తంభం ముద్రించాలని నిర్ణయం తీసుకున్నారు. అంతకు మించి పెద్దగా కరెన్సీ డిజైన్లో పెద్ద తేడాలు ఏవీ రాలేదు. అయితే రూపాయి నోటును ఆర్బీఐ కాదు, కేంద్ర ఆర్థిక శాఖ ముద్రిస్తుంది. ఇక ఈ నోటు ముందు భాగంలో రూపాయి అనే సింబల్, వెనుకవైపు సముద్రంలో ఆయిల్ వెలికితీసే రిగ్ ఉంటాయి. అప్పట్లో దేశంలో పారిశ్రామిక రంగంలో చోటు చేసుకున్న అభివృద్ధికి గుర్తుగా రూపాయి నోటుపై ఆ బొమ్మను ముద్రించారు. 1969లో మహాత్మాగాంధీ 100వ జయంతి సందర్భంగా తొలిసారి కరెన్సీ నోట్లపై మహాత్మాగాంధీ బొమ్మను ముద్రించారు. సేవాగ్రామ్ ఆశ్రమం ముందు మహాత్మాగాంధీ కూర్చుని ఉన్న చిత్రాన్ని అచ్చువేశారు. 2 రూపాయల నోటు. రూపాయితో పాటు 2 రూపాయల నోటును కూడా ఇప్పుడు చాలామంది వాడడం లేదు. ఇక ఈ నోటుపై వెనుక భాగంలో ఆర్యభట్ట శాటిలైట్ చిత్రం ఉంటుంది.
భారత్ సైన్స్ టెక్నాలజీ రంగాల్లో సాధిస్తున్న ప్రగతికి చిహ్నంగా ఈ బొమ్మను 2 రూపాయల నోటుపై ముద్రించారు. అయితే ఆర్బీఐ 2 రూపాయల నోట్లను ముద్రించడం మానేసింది. ప్రింటింగ్ ఖర్చు ఎక్కువవుతుందని ఈ నోటును ముద్రించడం మానేశారు. అయినప్పటికీ పాత నోట్లను ఇప్పటికీ తీసుకుంటారు. ఇక ఈ నోటుకు ముందు భాగంలో అశోకుడి చిహ్నం ఉంటుంది. 5 రూపాయల నోటు. 5 రూపాయల కరెన్సీ నోటు వెనుక భాగంలో ఒక వ్యక్తి పొలం దున్నుతున్న చిత్రం ఉంటుంది. దేశంలో వ్యవసాయ రంగంలో చోటు చేసుకుంటున్న విప్లవాత్మకమైన మార్పులకు గుర్తుగా ఆ బొమ్మను ఆ నోటుపై ముద్రించారు. కాగా ఖర్చు ఎక్కువవుతుందని చెప్పి ఆర్బీఐ ఈ నోటును కూడా ముద్రించడం మానేసింది. అయినప్పటికీ దాదాపుగా 85,000 మిలియన్లు రూపాయల 5 రూపాయల నోట్లు ఇప్పటికీ చలామణిలో ఉన్నాయి. ఈ నోటు ముందు భాగంలో మహాత్మా గాంధీ బొమ్మ ఉంటుంది. 10 రూపాయల నోటు. ఒడిశాలోని కోనార్కులో సూర్య దేవాలయం ఉంది. ఇదే దేవాలయ చిత్రాన్ని 10 రూపాయల కరెన్సీ నోటు వెనుక భాగంలో ముద్రించారు. కాగా ఈ నోటును ముద్రించేందుకు ఆర్బీఐకి 96 పైసలు ఖర్చవుతుంది. ఈ నోటు ముందు భాగంలో గాంధీ బొమ్మ, అశోకుడి చిహ్నాలు ఉంటాయి. 20 రూపాయల నోటు. 20 రూపాయల నోటు వెనుక భాగంలో అండమాన్ నికోబార్ దీవుల రాజధాని పోర్ట్ బ్లెయిర్లో ఉన్న మౌంట్ హరియట్ లైట్ హౌస్ బొమ్మ ముద్రించబడి ఉంటుంది. కొబ్బరి చెట్లు, సముద్రాన్ని ఈ చిత్రంలో చూడవచ్చు. కాగా 20 రూపాయల నోటును ముద్రించేందుకు కూడా ఆర్బీఐకి 96 పైసలు ఖర్చవుతుంది. దేశంలో 5,000 మిలియన్ల వరకు 20 రూపాయల నోట్లు చలామణిలో ఉన్నాయి. 50 రూపాయల నోటు. భారత్ ముద్రించిన కొత్త 50 రూపాయల నోటుపై వెనుక భాగంలో హంపీలోని రథం బొమ్మ ముద్రించబడి ఉంది. ఇక 50 రూపాయల నోటు ముద్రణకు రూపాయి 81 పైసలు ఖర్చవుతుంది. దాదాపుగా 4,000 మిలియన్లు 50 రూపాయల నోట్లు చలామణిలో ఉన్నాయి. వెనుక భాగంలో స్వచ్ఛ భారత్ లోగో కూడా చూడవచ్చు. 100 రూపాయల నోటు. 100 రూపాయల నోటు పై వెనుక భాగంలో భారతదేశంలోనే అత్యంత ఎత్తైన కాంచనగంగ పర్వతం బొమ్మ ముద్రించబడి ఉంటుంది. ఈ నోటుకు రూపాయి 20 పైసలు ఖర్చవుతుంది. 16,000 మిలియన్ల 100 రూపాయల నోట్లు ప్రస్తుతం చలామణిలో ఉన్నాయి.
200 రూపాయల నోటు. భారత్ కొత్తగా ముద్రించిన 200 రూపాయల నోటు వెనుక భాగంలో సాంచీ స్తూపం బొమ్మ ముద్రించబడి ఉంటుంది. ఇక ఈ నోటు ముద్రణకు 2 రూపాయల 93 పైసలు ఖర్చు అవుతుంది. 500 రూపాయల నోటు. ఢిల్లీలోని ఎర్రకోట చిత్రం 500 రూపాయల నోటు వెనుక వైపు ముద్రించబడి ఉంటుంది. అలాగే స్వచ్ఛ భారత్ లోగోను కూడా చూడవచ్చు. నోట్ల రద్దును చేశాక 2016లో ఈ నోటును ప్రవేశపెట్టారు. ఈ నోటు ముద్రణకు ఆర్బీఐ 2 రూపాయల 94 పైసలు ఖర్చు చేస్తుంది. 1000 రూపాయల నోటు. కేంద్రం గతంలో రద్దు చేసిన 1000 రూపాయల నోటు వెనుక భాగంలో భారత ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన చిత్రం ముద్రించబడి ఉంటుంది. 2000 రూపాయల నోటు. భారత్ గతంలో చేపట్టిన ఓ అంతరిక్ష మిషన్కు సంబంధించిన మంగళయాన్ అనే శాటిలైట్ చిత్రాన్ని 2000 రూపాయల నోటు వెనుక భాగంలో ముద్రించారు. దేశంలో 500 రూపాయలు, 1000 రూపాయల పాత నోట్లను రద్దు చేశాక ఈ నోటును ప్రవేశపెట్టారు. దీని ముద్రణకు 3 రూపాయల 54 పైసలు ఖర్చు అవుతుంది.